V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్కారం నరసింహ.
మనకి ఆషాఢ మాసంలో రకరకాల విశేషాలు ఉంటాయి. అందులో భాగంగా మనకు ఒక విశేషం ఏంటి అంటే గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అనగానే కొంతమంది మనకు విద్యను నేర్పిన గురువుని మనం కృతజ్ఞత తెలపడం అంటారు గురువుకి. కొంతమంది ఏమో మనకు ఎవరైతే జ్ఞానాన్ని అందిస్తారో, అంటే చదువుతో సంబంధం లేదు, మామూలుగా
ఆత్మజ్ఞానాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు గురువుగా చెప్తారు.
వాళ్ళని గురువుగా భావించి వాళ్ళకి సేవ చేయాలంటారు. కొంతమంది లేదు సాయిబాబా గురువు అని చెప్పి సాయిబాబాకి ఆరాధన చేయాలంటారు. అంటే ఈ గురువుల విషయానికి వచ్చేసరికి రకరకాల విధానాలు ఉన్నాయని చెప్పి భావిస్తారు.
అవును,
అసలు ఏంటి ఈ ఆషాఢ మాసంలో వచ్చే గురు పౌర్ణమికి చాలా విశిష్టత ఉందంటుంటారు. ఏ గురువుని మనం ఆరాధించాలి, ఆ రోజున మనం ఎలాంటి విధానాలు ఆచరించాలో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి, బుద్ధ పౌర్ణమి ఇలా చెప్తూ ఉంటాం. ఈ ఒక్క పౌర్ణమిని గురు పౌర్ణమిని మూడు రకాలు చెప్తూ ఉంటాము.
మూడు రకాలుగా
అయితే వ్యాసుడు వచ్చేసి మనకు పురాణాలన్నింటినీ అందించాడు, అంటే ఆధ్యాత్మికతను అందించాడు. కాబట్టి మొట్టమొదటగా తీసుకోవాల్సిన ఆధ్యాత్మికత భావన ఎవరినైతే పెంపొందింప చేయటానికి ముందుకొచ్చిన గురువులు ఉన్నారో వారికి మొట్టమొదటిది. ఎందుకంటే భగవంతుని ఈ మనం మానవులుగా పుట్టడము ఎంతో అదృష్టం.
అవును,
ఇతరత్రా జీవికి అలా ఆధ్యాత్మికత భావన తక్కువ ఉంటుంది.
ఉండదు, ఉండదు.
కొన్ని ఉన్నాయి, ఆ ఉంది, దానికి కొంచెం ఉంది ఆధ్యాత్మిక భావన. ఏదో దేవాలయంలో ఇంతకుముందు కూడా చూశాను, ముసలి ఉంది ప్రదక్షిణలు చేస్తుంది, తాబేళ్ళు ప్రదక్షిణాలు చేస్తున్నాయి, పందులతో ప్రదక్షిణాలు చేస్తున్నాయి వరాహమూర్తిగా చెప్పి. ఇలా కొన్ని జీవులకి కొంత ఆధ్యాత్మిక వాటి వాటి పూర్వజన్మ సుకృతం వల్ల ఆధ్యాత్మిక భావన ఉంది, కానీ మనిషికి ఎక్కువగా ఉంది. కాబట్టి ఆధ్యాత్మిక భావన పెంపొందింపచేసే గురువులు ఎవరైతే ఉన్నారో వారు మొదటగా గురు పౌర్ణమికి వారి సేవ చేయటమే, వారి ఆశీస్సులు తీసుకోవడము మొట్టమొదటిది. జ్ఞానాన్ని పెంపొందింపజేయటము. మనకి వాళ్ళ ఇంగ్లీష్ చదువులు ఉన్నాయి, వాళ్ళకు కూడా మనం గురువులుగా భావిస్తున్నాము. మరి ఉదర పోషణార్థం బహుకృత వేషం అని చెప్తూ ఉంటారు. మనం ఉద్యోగం చేసి మన శరీరాన్ని, ధర్మాన్ని కాపాడుకుంటూ, ఇంటిల్లిపాదిని కాపాడుకుంటూ ఉంటాం కదా. కాబట్టి వాళ్ళని కూడా అంటే లౌకికపరమైనటువంటి జ్ఞానాన్ని అందించారు కాబట్టి వారిని కూడా గురువుగా తీసుకోవచ్చు. ఎందుకంటే వారు ఆ రోజు ఇంగ్లీష్ చదువు చెప్పకుండా ఉంటే ఇవాళ డాక్టర్లు లేరు, ఇంజనీర్లు లేరు, ఇలా మనకు కావాల్సిన సదుపాయాల్లో ఎవరూ లేరు కదా.
అవును,
కాబట్టి వాళ్ళని మన శరీరాన్ని కాపాడేది డాక్టర్. అదే మనకు ఎంతవరకు ప్రాప్తం ఉంటే అంతవరకు డాక్టర్ లాక్కొని వస్తారు. చిన్న చిన్న రోగాలు కానీ పెద్ద పెద్ద రోగాలు, ఇవాళ హార్ట్ అటాక్ వస్తే వెనకట వెంటనే చనిపోయేది, ఇప్పుడు చనిపోకుండా కొన్ని రోజులు పొడిగించేట్లుగా కూడా డాక్టర్లు చేస్తున్నారు. మరి ఆ విద్యను అందించాడంటే ఆయన గురువే కదా. ఒక డాక్టర్ మనం సేవ చేశాడు, ఆయనకు ఆ విద్య అందింపబడ్డదంటే గురువే కదా ఆయనకు కారణం. అటువంటి జ్ఞానాన్ని ఇచ్చేవాడు కూడా, లౌకికపరమైనటువంటి జ్ఞానాన్ని ఇచ్చేవాడిని కూడా గురువుగా భావిస్తాము, గురు పూజోత్సవం చేస్తూ ఉంటాము. అది ఒక రకంగా మంచిదే. కాకపోతే ఈ గురువులు ఏంటంటే ఆధ్యాత్మికపరమైన గురువులు ఇంకా జన్మ లేకుండా చేస్తారు. కాబట్టి భగవంతుడికి దగ్గర చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి ప్రధానంగా గురు పౌర్ణమి.
ఎవరండి వీరు అంటే?
వీరు అంటే మన ఆధ్యాత్మికత భావన పెంచే గురువులు ఎవరైతే ఉన్నారో వారిని మనకు ఉపదేశం ఇచ్చిన గురువులు. ఇప్పుడు నారసింహస్వామి ఉపదేశం ఇచ్చిన వారు, పంచముఖ ఆంజనేయ స్వామి ఉపదేశం ఇచ్చిన వారు, ఇటువంటి గురువులు ఉంటారు కదా, భగవత్ ఉపదేశాలు ఇచ్చేటువంటి. ఆ ఉపదేశం చేస్తూ ఆ యొక్క దీక్షగా ఆ దేవతను ఆరాధిస్తూ ఉండటానికి కారణమయ్యి ఆ దేవత మనకు దగ్గరగా కారణమైనటువంటి వాడు గురువు ఉన్నాడు కదా, ఉపదేశం ఇచ్చిన ఆయన. ఆయన యొక్క ఆశీర్వచనం తీసుకోవటమే గురు పౌర్ణమి యొక్క ప్రత్యేకత. అలా ఆధ్యాత్మిక భావనకు మొదటి స్థానం ఇవ్వబడ్డది గురువుకి.
గురువుకి.
కాబట్టి ఆ విధంగా ఆధ్యాత్మిక భావన ఉన్నటువంటి వారినే మొదటి గురువుగా తీసుకుంటాము, లౌకిక పరంగా రెండో గురువుగా తీసుకుంటాము. అంతేకాని గురు పూజోత్సవం అనగానే ఇవాళ ఎంతసేపు టీచర్స్కి బాగా చేస్తూ ఉన్నారు, అది మంచిదే, కానీ ఇది మర్చిపోవద్దు కదా. ఇది లేనిది అది లేదు. ఒక రకంగా చెప్పండి, జ్ఞానం అనేది భగవంతుడిచ్చిన జ్ఞానం వల్లనే కదా ఆయన్ని గురువుగా కూడా స్వీకరించగలిగాం. ఆయనకు ఆ జ్ఞానం భగవంతుడు ఇయ్యబట్టే కదా మనకి ఓ డాక్టర్ గానో లేకపోతే ఇంజనీర్ గానో మనల్ని తీర్చిదిద్దింది. ఇది మొట్టమొదటి స్థానాన్ని దీనికి ఇస్తాం. ఆధ్యాత్మిక భావన ఇచ్చినటువంటి గురువుకే మొదటి స్థానం.
అంటే ప్రత్యేకించి మనం అలా ఒక వ్యక్తిని, పెద్దవాళ్ళని తీసుకోవాలి అని అంటే ఆధ్యాత్మిక గురువులను ఎవరిని తీసుకోవచ్చు అంటే దత్తాత్రేయుని మనం గురువుగా భావించవచ్చు.
భగవంతుడి విషయంలో దత్తాత్రేయుడిని తీసుకోవచ్చు, దత్తుడు. అంతేకాక షిరిడి సాయిబాబా గారు కూడా గురువుగా ఆయన ఎన్నో మార్గాలు ఉపదేశించి ఉన్నారు. పుట్టపర్తి సాయిబాబా గారిని కూడా గురువుగా స్వీకరించవచ్చు. ఇట్లా మనకి ఉన్నటువంటి వాళ్ళల్లో వీళ్ళని తీసుకోవచ్చు. దత్తపారాయణాలు ఇవి ఎక్కువగా చేస్తూ ఉండడం మంచిది. ఇలా కనుక మనం చేస్తూ ఉంటే తప్పకుండా భగవత్ అనుగ్రహం కలుగుతుంది. భగవత్ అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడే కదా, జన్మరాహిత్యాన్ని ఇచ్చేటువంటి వాడే గురువు. ఎందుకంటే ఇక్కడ మనం ఒక ఉపదేశం తీసుకొని చేస్తూ ఉన్నాం, మధ్యలో ఆపితే ఈ ఎఫెక్ట్ ఆ గురువు మీద కూడా పడుతుంది, ఆయనకు కూడా డిస్టర్బెన్స్ అవుతుంది. కాబట్టి ఆపకుండా చేస్తూ వెళ్ళగలగాలి. అలా చేస్తూ ఉన్నప్పుడు ఆ గురువు ఆశీస్సుల వల్ల మనకి జ్ఞానం ఇంకా పెంపొందింపగలుగుతాము.
నువ్వు అనేది మీరు అనే స్థాయిలో ఉంటాం.
ఓకే.
జ్ఞానం లేకపోతే నువ్వు నువ్వు అనే మాట్లాడతాం ఎవరినైనా. అది ముఖ్యం కదా. మనం ఎంత ఇంగ్లీష్ చదువుకున్నా ఎవరికి ఇచ్చే గౌరవం వారికి ఇవ్వాలి అనేది ఈ మధ్యకాలంలో చాలామందికి లేకుండా పోతుంది.
అవును. అవును.
దానికి ప్రధానమైనటువంటి వాడు భగవంతుడు. అటువంటి భగవంతుడికి సంబంధించిన చేసుకోవాలి. ఆ రోజు గురువు ఆశీర్వచనాలు ఖచ్చితంగా తీసుకోవాలి. ప్రతిరోజు గురువు ఆశీర్వచనం మంచిదే, కానీ ఆ రోజు మనం ఎక్కడ ఉన్నా మనకు ఉపదేశించినటువంటి గురువు గారి దగ్గరికి వెళ్ళడము, ప్రత్యక్షంగా ఆయన ఆశీర్వచనం తీసుకోవడం విశేషంగా చెప్పబడుతుంది.
అయితే ఇప్పుడు చాలా మంది ఇందాక మీరు చెప్పినట్టుగా దత్తాత్రేయుని గురువుగా తీసుకొని ఆరాధించే వాళ్ళు ఉంటారు, కృతజ్ఞత తెలిపే వాళ్ళు ఉంటారు, దత్తుడి ఆలయాలకు వెళ్ళి ఆ రోజున దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది దక్షిణామూర్తిని కూడా గురువుగా భావించాలి అని అంటుంటారు. ముఖ్యంగా చిన్నపిల్లలు ఆయనని ఆరాధిస్తే ఈ రోజున జ్ఞానం ఎక్కువగా వృద్ధి చెందుతుందంటారు. ఇది వాస్తవమే అంటారా?
అది 100%. ఎందుకంటే మేధా దక్షిణామూర్తి అంటారు. ఉత్త దక్షిణామూర్తి కాదు ఆయన పేరు, మేధా దక్షిణామూర్తి. ఆయన దక్షిణముఖంగా తిరిగి ఉంటారు, మళ్ళీ అది కూడా ఒక వృక్షం కింద. కాబట్టి ఆయన ఆరాధన వల్ల కూడా ముఖ్యంగా చిన్నపిల్లలు లెక్క వేసుకుంటే మేధస్సు బాగా పెరుగుతుంది.
ఓకే.
హయగ్రీవుడు ఒకడు, వేదాలని రక్షించిన వాడు. హయగ్రీవ దర్శనం అంటే వేదాలు అనే కాదు, ఇక్కడ హయగ్రీవుణ్ణి తీసుకుంటే ఆయన కూడా వేదపరమైనటువంటి అక్షరాలే కదా ఇంగ్లీష్ పరంగా కూడా వచ్చినాయి. అట్లా అన్ని రకాలుగా హయగ్రీవుడు, మేధా దక్షిణామూర్తి ఈ ఇద్దరూ కూడా అంటే పిల్లలకు మనకి వాళ్ళ మేధస్సు బాగా పెంచాలి. ఎంతసేపు మనం చదువు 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 అంటాం కానీ మేధస్సు పెంచుకునే లౌకికపరమైనటువంటి విషయాలు కావచ్చు, ఆధ్యాత్మికపరమైన విషయాలు కావచ్చు, పెంచుకునే మార్గాన్ని చూపించట్లేదు. కాబట్టి మేధా దక్షిణామూర్తి యొక్క మూర్తి ఫోటో కానీ విగ్రహం అంటే కష్టం, కానీ ఫోటో కనుక ఇంట్లో ఉండి ప్రతిరోజు ఆ ఫోటోని చూస్తూ కొంత ధ్యానం చేసినా కానీ పిల్లలు అపారమైన మేధాశక్తి పెరుగుతుంది.
ఓకే. ఇప్పుడు చాలా మంది ఇలా కూడా అంటారు, అంటే మన మొదటి గురువు తల్లి తండ్రి, అసలు ఫస్ట్ మొదటిగా కృతజ్ఞత తెలపాల్సింది వాళ్ళకు అని చెప్పి కదా, వాస్తవం.
అవును. అయితే ఇక్కడ ఏంటంటే ప్రతిరోజు లేవగానే తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని, భూమాతకు నమస్కారం చేసుకొని భూమి మీద కాలు పెట్టాలి అని చెప్తాం. అంటే మనల్ని భరిస్తుంది కాబట్టి ముందుగా మంచం మించో చాప మించో ఎట్లా లేచినా భూమాతకు నమస్కారం చేసుకొని, మొట్టమొదటి నమస్కారం భూమాత. లేవగానే తల్లి తండ్రి, ముందుగా మళ్ళీ తల్లి, తల్లికి నమస్కారం చేసుకుంటే చాలు. ఆమె చిన్నప్పటి నుంచి జ్ఞానాన్ని, ఎందుకంటే తల్లి దగ్గర ఉన్నంత స్వతంత్రం కానీ, తల్లి దగ్గర ఉన్నంత ఎక్కువ సమయం కానీ తండ్రి దగ్గర ఉండరు పిల్లలు. కాబట్టి తల్లికి నమస్కారం చేసుకుంటే గురువుకి నమస్కారం చేసుకున్నట్లే చిన్న పిల్లలైతే.
ఓకే.
పెద్దవాళ్ళు కూడా ఇప్పుడు 90 ఏళ్ళ అమ్ముంది నాకు, ఇప్పటికీ నేను వెళ్ళి ఆమెకు నమస్కారం చేసుకున్నా గురువుకు నమస్కారం చేసినట్లే. అలా చేసుకోగలుగుతూ ఉంటే ఇంకా ఇంకా మంచిది. ఎందుకంటే గురు బ్రహ్మ గురు విష్ణు అని చెప్తున్న స్థానంలోనే తల్లిదండ్రులు కూడా వస్తారు మనకి. కాబట్టి అటువంటి తల్లిదండ్రి మొదటి గురువు తల్లిగా చెప్తూ ఉంటారు. కాబట్టి తల్లికి నమస్కారం చేసుకోవడం అనేది ఎంతో పుణ్యం. ప్రతిరోజు చేసుకుంటే ఇంకా పుణ్యము, ఇటువంటి విశేషమైన రోజుల్లో చేస్తే ఇంకా పుణ్యము. విశేషమైన రోజుల్లో ఎందుకు చేయమంటే అంటే ఫలితం ఎక్కువగా వస్తుంది. ఒక 100 ఫలితంకి 1000 ఫలితం వస్తుంది. ఫలితం అంటే శక్తి మనకు ఆ తల్లి ద్వారా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఫలితం అంటే ఫలితం అని కాదు, అక్కడ శక్తి, ఆ యొక్క తల్లి అనుగ్రహం, భగవత్ అనుగ్రహం ఎక్కువగా వస్తే విశేషమైన రోజులు కొన్ని మనకు చెప్పంటే అందులో ఇది ఒకటిగా చెప్తూ ఉంటాం. కాబట్టి అలా తల్లిదండ్రులకు నమస్కారం చేసిన తర్వాతే మిగతా గురువులకు చేయాలి అని కూడా శాస్త్రం చెప్తూ ఉంది. ఇంకా చెప్పాలి అంటే డైరెక్ట్ గురువు కాదు, ముందు తల్లిదండ్రులకు చేసి ఆ తర్వాత గురువుల దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకోవాలి. వీళ్ళ పర్మిషన్ తీసుకొని గురువుల దగ్గరికి వెళ్ళాలి. అది కూడా తల్లిదండ్రులు, అమ్మ నేను ఇట్లా నాకు ఇలా ఉపాదేశం ఇచ్చారు కదా, ఆయన దర్శించుకొని వస్తాను నాన్న, వెళ్తాను అని చెప్పి. ఎందుకంటే సన్యాసులు కూడా తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా సన్యాసం తీసుకునేది లేదు కదా. ఆ విధంగా మనం ఏది చేసినా తల్లిదండ్రుల పర్మిషన్ లేకుండా, వాళ్ళ ఆజ్ఞ లేకుండా ఏ గురువుని కూడా దర్శించడానికి లేదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో.
ఓకే, ధన్యవాదాలండి.
మంచిది.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.